డాక్టర్ సిహెచ్ సుశీలమ్మ గారి శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ గారి రచనలు సమగ్ర పరిశీలన. ఇది 11వ భాగం, 22/7/25. రెండు అధ్యాయాలు అయిపోయాయి, మూడవ అధ్యాయంలోకి వచ్చాను. ముళ్ళవాడి వ్యంగ్యట రమణ ప్యారడీ. ఆధునిక ఆంధ్ర సాహిత్యంలో ఆంగ్ల సాహిత్య ప్రభావం వల్ల ఉద్భవించిన అనేక సాహిత్య ప్రక్రియల ప్యారడీ ఒకటి. ప్యారడీ ప్రధాన ధ్యేయం హాస్యోత్పత్తి. అయితే ప్యారడీ అంటే కేవలం హాస్యరచన మాత్రం కాదు. ఏదైనా ఒక సాహిత్య రూపాన్ని అనుకరించటం ద్వారా మాత్రమే ప్యారడీలో హాస్యం పోషింపబడుతుంది. అంటే అనుకరణ పేరడీకి ప్రధాన లక్షణం. ఆ అనుకరణ మూలాన్ని గుర్తుకు తెస్తూనే మూలం కంటే కొంచెం భిన్నంగా మూలాన్ని వికటం చేస్తూ ఉంటుంది. అంధానుకరణ కాకుండా హాస్యపూరితమైన సృజనాత్మకత చోటు చేసుకో. ప్యారడీ అంటే మంచి పద్యానికి ప్రతి వికట కవి వేరొక కావ్యాన్ని కానీ కవితా శైలిని కానీ అక్షరతః అనుకరిస్తూ లేఖితనాన్ని కలిగించి లేబిడీ కొట్టి వేళాకోళం చేసే హాస్యానుకృతులు ప్యారడీస్ మూలకృతిలో ఉన్న గంభీరత అనుకృతిలో అనూహ్యమైన స్థాయిలో అవతరించి లేఖితనానికి జాగా ఇస్తుంది. ఈ వైపరీత్యమే ఇందులో ఉన్న హాస్యహేతువు అంటారు ముట్నూరి సంగమేశం. బుద్ధిపూర్వకంగా ఒక మహాకావ్యాన్ని శైలి మొదలైనటువంటి విషయాలలో హేళన దృష్టితో అనుసరించి కొంతవరకు కొంచెపరచడం, తక్కువ చేయడం ప్యారడీ అనువాదాల అనుదాని లక్షణం అన్నారు పరాశరం గోపాలకృష్ణమూర్తి. మంచి పద్యానికి ప్రతి వికట కవిత్వంగా చెప్పిన దాని ఇంగ్లీష్లో ప్యారడీ అంటారు అన్నాడు ఆరుద్ర. ప్యారడీ అంటే సాహిత్యరీత్యా చేసిన వెక్కిరింత.
అని చెబుతూ సున్నితమైన హాస్యం, సుకుమారమైన చమత్కారం వీటి ముఖ్య గుణాలు. ప్యారడీ కవి స్వీయ వ్యక్తిత్వాన్ని విస్మరించడం ప్రధాన విషయం. తాను దేన్ని అనుకరింపదలుచుకున్నాడు వాటిలో సంపూర్ణంగా లీనమైపోవాల్సి ఉంటుంది అని ప్యారడీ లక్షణాలు చెప్పారు నారాయణ రెడ్డి. ఒక ఆంగ్ల నిర్వచనాన్ని పరిశీలిస్తే, mocking imitation in verse of prose of a literary work. Parody an imitation of a person in which the words and the ideas of the original are so changed so as to produce a ridiculous effect. Parody in the strict meaning of the word implies a comic imitation of a serious poem. Parody, a literary composition in which the style or form of serious writing is imitated with the intention of producing a harmonious effect. Composition in which an author characterizes one a ridiculously imitation. A writing in which the language and style of an author or poem or order work is closely imitated or mimicked, literary imitation. The reproduction of stylistic peculiarity of an author or work to comic effect for comic effect or in ridicule. A composition in which the characteristics of manner and spirit of an author or class of authors are imitated so as to make them appear ridiculous. ఇది బాగుంది. ప్యారడీ యొక్క ముఖ్యోద్దేశం విమర్శించడం, నవ్వించడం. అయితే ఈ విమర్శించడం మూల రచయితని నొప్పించేదిగా ఉండకూడదు. నవ్వించడం కూడా అసభ్యకరమైన జుగుప్సాకరమైన పద్ధతుల ద్వారా కాక సభ్యమైన ఉత్తమమైన హాస్యాన్ని అందించాలి. విమర్శ ద్వారా సంస్కరణ జరగ, హాస్యం ద్వారా ఆహ్లాదం కలగ. ఈ ఉద్దేశంతో చేసిందే నిజమైన ప్యారడీ, మంచి ప్యారడీ.
ఏ రచయితను ఆధారంగా చేసుకుని వ్రాయటం జరిగిందో ఆ రచయిత కూడా ఆ ప్యారడీ విని ఆనందించాలి. అదే ప్యారడీకి ముఖ్య లక్ష్యం. అనుకరింపబడిన రచయిత ఏమాత్రం నొప్పి కలగకుండా ఆనందింపచేసేది నిజమైన ప్యారడీ. ప్యారడీ చెయ్యాలంటే మూల రచన పేరు పొందిందై, ప్రజాదరణ పొందిందై. ప్యారడీకి అనుకరణ ప్రధాన గుణం. అయితే అనుకరణలన్నీ ప్యారడీలు కావు. ప్యారడీలో రెండు ప్రధాన భేదాలు: హాస్యపూరిత ప్యారడీ, కామిక్ ప్యారడీ, విమర్శనాయుత parody, literary or critical parody. ఒకటి హాస్యాన్ని అందించే ప్యారడీ అయితే, రెండోది హాస్యంతో పాటు విమర్శ కూడా. సి వెల్స్ ప్యారడీని ప్రధానంగా మూడు విభాగాలుగా చెప్పారు. శబ్దానువాదం, వర్డ్ రెండరింగ్, రూపానువాదం, ఫారం రెండరింగ్, అర్థానువాదం, సెన్స్ రెండరింగ్. మూల రచనలోని శబ్దాలను అనుకరిస్తూ చేసే రచన శబ్దానువాదం. ఒక రచయితలో వ్యక్తమయ్యే వింత అలవాట్లని, ఒక విధమైన అసహజ ప్రవర్తన లేదా డాంబిక నడవడికతో కూడుకున్న శైలి అనుకరించి రాసినట్లయితే రూపానువాదం. మూల రచయిత శైలిలో రీతిని మాత్రమే కాక అతని ఆలోచన సరళిని కూడా సరిగ్గా అనుకరిస్తూ చేసే రచన అర్థానువాదం. అయితే ఈ ప్యారడీ ప్రక్రియకు స్వయం ప్రతిపత్తి లేదు. ఒక దృఢమైన సాహితీ వృక్షానికి అల్లుకుంటూ సాగిపోయే సున్నితమైన అందమైన లత వంటిది ప్యారడీ. ఈ అల్లుకోవడంలో తనకు ఆధారభూతమైన మూలాన్ని ఏమాత్రం నొప్పి కలగ నొక్కి పట్టుకుంటూ చుట్టుకుంటూ నవ్వుల పువ్వులను పూయిస్తూ మూలానికి సైతం ఆనందాన్ని కలిగిస్తూ అలరింపచేస్తూ పాగు. దీన్ని బట్టి ప్యారడీ రచనకు ఎన్నుకునే వస్తువు ముందుగా విశిష్ట లక్షణాలు కలిగిన ఒక సాహితీ కృతి అని స్పష్టమవుతుంది. ఒక రచన కాని రచయిత శైలి కాని హాస్యస్ఫోరకంగా అనుకరించినట్లయితే ప్యారడీ అవుతుంది. అయితే దేన్ని బట్టి అది అనుకరించడం ప్యారడీ కాదు. అనుకరింపబడే వస్తువు ప్రముఖమైంది, గంభీరమైంది అయి అనామకుడి మీద, అనామక రచనల మీద చేసే ప్యారడీకి గుర్తింపు కానీ ప్రజాదరణ కానివ్వండి. మూల రచన కళాత్మక విలువలు కలిగి ఉండాలి. అప్పుడే ప్యారడీ సఫలీకృతం. Parodies enactors Parodies an actor or a novel or a poem or a picture that has not artistic qualities and considerable share of success. Mimicry కళాకారు ప్రసిద్ధ వ్యక్తుల గళాలను ఎంపిక చేసుకున్నట్లుగానే ప్యారడీ ప్రయోగాన్ని కూడా ప్రముఖ రచయితల శైలిని మాత్రమే ఒరవడిగా తీసుకోవటం జరుగుతుంది. ఒక రచయిత తన సహజ ధోరణిలో తన మనస్సులో కలిగిన భావోద్వేగాన్ని యథేచ్ఛగా రచనలో ఆవిష్కరిస్తారు. అయితే ప్యారడీ రచయిత తన స్వీయ శైలిని అనుకరిస్తూ రచన చెయ్యాలి. నిజానికి ప్యారడీ చెయ్యడం అనుకున్నంత తేలికేం కాదు. తనది కాని శైలిని రచించిన అందరి చేత అవుననిపించటం అంటే కత్తి మీద సాము. అంతేకాకుండా ఎవరి గురించి ప్యారడీ రాయాలనుకుంటాడు అతడి గురించి ప్యారడీ రచయిత క్షుణ్ణంగా తెలుసుకొని ఉండాలి. తద్వారా హాస్యాన్ని పండించాలి. ఆ ప్యారడీ చదవగానే మూల రచన గుర్తుకు రావాలి. ప్యారడీ రచయిత దేన్ని గురించి రాస్తున్నాడు వెంటనే స్ఫురించాలి. వాసిగల ప్రతి రచయితకు స్వీయ శైలి ఉంటుంది. సాధారణంగా ఒక రచయిత రచన చదువుతున్న ఆ రచయిత యొక్క మేనరిజం ఒకానొక ప్రత్యేక శైలి పాఠకులు గుర్తిస్తారు. తెలుగులో తొలిసారిగా ప్యారడీలను సంకలనం చేసి ప్రచురించిన ఖ్యాతి శ్రీరమణకి దక్కు. శ్రీరమణ ఇంచుమించుగా స్వీయ ముద్ర కలిగిన ప్రతి రచయిత పద్య గద్య శైలులను అనుకరించి ఒక్కొక్క కవిని అనుకరించేటప్పుడు ప్యారడిస్ట్ ఒక్కో అంశాన్ని స్వీకరించడం జరుగుతుంది. ఒకే వస్తువు తీసుకొని వివిధ రచయితలు ఎలా దాన్ని రాస్తారు ఊహించి రాయడం శ్రీరమణ ప్రత్యేకం. ప్యారడీ చరిత్రలో శ్రీరమణ చూపిన విశిష్టత కూడా. ఆంగ్ల సాహిత్య సంసర్గం కలిగాకని తెలుగులో ప్యారడీకి ఒక రచనా ప్రక్రియగా ప్రత్యేకమైన గుర్తింపు. ఆబాల గోపాలానికి ఎంతో ప్రీతిపాత్రమైంది హాస్యం. ఈతి బాధలు, కష్ట నష్టాలు, కలహాలు, కన్నీళ్ళు కాసేపు మరిచిపోయి ఉత్సాహం నింపుకొని తిరిగి జీవన సమరంలోకి దూకేందుకు శక్తినిచ్చే దివ్యౌషధం అది. చమత్కారం, అధిక్షేపం, వినోదం, హేళన మొదలైన రకరకాల రూపభేదాలు హాస్యమనే పేర విస్తృతార్థంలో వ్యవహరిస్తున్న దానిలో మరో ప్రముఖ విభాగమే ప్యారడీ. ప్యారడీ మాతృకను తలపింపచేస్తూ చేసే అధిక్షేప వినోద అనుకరణ.
ఇలా చమత్కారమైన ఆహ్లాదకరమైన రచన ముళ్ళపూడి వెంకటరమణ రాసిన రుణానంద లహరి. రుణశాస్త్రానికి లక్షణ గ్రంథం అనదగి రుణానంద లహరి. దీనికే మరో నిజమైన పేరు అప్పు కవీయం, అప్పుల విజ్ఞాన సర్వస్వం అని ఆయనే పెట్టారు. రుణ కిరణాలతో లోకాన్ని జోకొడుతున్న చంద్రుడు. ఆ రుణ కిరణుడు కనుచూపు మేరలో కానరాగానే తెల్లబోయి పారిపో అన్న ప్రాథమిక సత్యంతోనే ఆరంభమవుతుంది రుణానంద లహరి. అప్పుడే తెల్లారిందా అనిపిస్తాడు ఎల్బి శ్రీరామ్ అప్పుల అప్పారావులో సినిమాలో రాజేంద్ర ప్రసాద్. చంద్రుడు సూర్యుని నుండి కాంతిని అప్పుగా తీసుకుంటాడు కాబట్టి అతడు రుణ కిరణ్. సూర్యుడు స్వయం ప్రకాశ కనుక అరుణ కిరణ్, రుణం లేని. రుణంతో మొదలై రుణంతోటే నవలంతా నడిచి రుణంతోనే పూర్తి అవుతుంది. కథానాయకుడు అప్పారావు రుణధీరోదాత్, రుణ లీలామానుష వేషధారి. సృష్టిలో అప్పు ఉన్నంతకాలం చిరంజీవిగా నిలిచే పాత్ర. అప్పారావు కొత్త రూపాయి నోటులా పెళపెళలాడుతూ ఉంటాడు. కాలదోషం పట్టిన దస్తావేజులాంటి మాసిన గుడ్డలు, బడిపంతులు గారి చేబదుళ్ళులా చిందరవందరగా ఉండే జుట్టు, అప్పు తెచ్చిన బిచ్చు రూపాయల మెరిసే పత్తికాయల్లాంటి అప్పులు ఇవ్వగల వాళ్ళందరినీ చేపల ఆకర్షించగల ఎర్రలాంటి చురుకైన చూపు, పొట్టిగా టూకీగా ఉంటాడు అన్నారు. ఇది అతని శరీర రూపం. ఒక్క మాటలో చెప్పాలంటే అప్పు మూర్తీభవించిన రూపమే అప్పారావు. ఒక మానసికంగా అతని వృత్తి, ప్రవృత్తి, హాబీ, జీవిత లక్ష్యం కూడా అప్పు చేయదు. అప్పు అనే రాయి గుండెల మీద లేకపోతే వాడికి నిద్రపట్ట. అప్పులు చేయడం అతనికి ఉగ్గుపాలతో పెట్టిన విద్య. అతను పుట్టినప్పుడు వాళ్ళ నాన్న అప్పలస్వామి ఉగ్గు పొరుగింటి నుండి పప్పు తెచ్చి పట్టించాడు. అతను ఎదుటపడి అడగటం జరిగితే ఇవ్వాలా వద్దా అని ఆలోచించడానికి ఎవరికీ తెరిపే ఉండదు. సుడిగాలిలా వచ్చి అడుగుతా వెళ్ళిపోయాక కానీ అతనికి అప్పులిచ్చిన వైనం ఆసామికి తెలుసు. అంత సులాగ్గా అప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అందాల రాముళ్ళు ఈ పాత్రని రాజబాబు అద్భుతంగా పోషించాడు. అతని దృష్టిలో అప్పు తీసుకోవడం ఒక గొప్ప విద్య. ఏ విద్య అయినా ముఖ్యంగా రుణగ్రహణ విద్య సాధన చేస్తూ ఉంటే తప్ప ఆ పని చెయ్యదంటాడు. ఈ సృష్టి యావత్తు అప్పు మీదే నడుస్తోంది.
దృష్టిలో అప్పు అంటే రకరకాల నిర్వచనం. హలో అంటే 2 రూపాయలు, హలో హలో అంటే 4, హలో కులాసా అంటే 6 రూపాయలు. అప్పారావుకి అప్పు ఇవ్వడం అంటే ఏదో అతనికి సహాయపడటము, ఉద్ధరించటమో కాదు. అప్పారావనగానెవరు అప్పిచ్చే ఛాన్సు, అవకాశాన్ని, అదృష్టాన్ని ఎంతమంది సామాన్య జనంలోనూ నీకే ఇవ్వాలని నిన్నే ఎన్నిక చేసుకు అడ్రస్ కనుక్కొని వెతుక్కొని వచ్చిన మహనీయుడని తెలుసుకో అంటాడు అప్పారావు. రుణలేదు. అప్పుడప్పుడు తన రికార్డుతో బ్రేక్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అప్పారావు అప్పు అడగబోతున్నాడేమో భయపడుతున్న ఎదుటివాడి అంచనాలను చిత్తుగా బోల్తా కొట్టించిన సన్నివేశాలు ఉన్నాయి. అప్పారావు ఒక మనిషితో 10 నిమిషాల సేపు మాట్లాడి కూడా దమ్మిడి అప్పు అడగకుండా వెళ్ళిపోయి ఎదుటవాణ్ణి చితక్కొట్టిన సందర్భాలున్నట్టు చరిత్రలో దాఖలాలు. 10 నిమిషాలు మాట్లాడి కేవలం ఒక దమ్మిడియే అప్పుచ్చుకొని అవతల వాడి అంచనాను తారుమారు చేసిన రోజులు ఉన్నాయి. అతను ఎప్పుడు ఎవరిని ఎంత అడుగుతాడు, ఎవరి దగ్గర ఎంత ఎలా పుచ్చుకు చక్కాపోతాడు అతనికే తెలియదేమో. ఎవరిని అప్పు అడుగుతాడు? అప్పారావు ఎవరినైనా అప్పు అడిగేస్తాడు. కేవలం అప్పిచ్చే క్వాలిఫికేషన్ ఉంటే, ఒక్కొక్కసారి అది లేకపోయినా సరే ఆ సదుపాయం కూడా తనే చేసి పెడతా. ఎదుటి వాడికి అప్పు దొరికేట్టు చేసి ఆనక వాడి దగ్గర తన అప్పు లాక్కుంటాడు. రుణభ్రమణ. ఈ సృష్టి యావత్తు అప్పు మీదే నడుస్తోంది. అప్పంటే ఏమనుకున్నావు? మహాపవిత్రమైన పంచభూతాల్లో ఒకటి పృథ్వీ. అప్పంటే నీరు, తేజస్సు, వాయువు, ఆకాశం. ఏడాది పొడుగునా సముద్రుడి దగ్గర అప్పు పీల్చేసుకుంటాడు రుణ కిరణాల వాడు సూర్యుడు. అందుకే ఏడాది తిరిగేసల్లా బాకీ తీర్చేస్తాడు వరుడు. రుణాలు తీర్చమని వరుణ్ణి కోరేవి రుక్కులు. వీటితోటే వేదాలనే 4 రుక్కులు రాశారు. లోకమంతా ఇది ఇచ్చి పుచ్చుకోవడాల మీదనే జరుగుతుంది. అప్పారావే కాదు, అతని చొక్కాలు డ్యూటీ అప్పు చేయటంలో ఉంటాయి. హాస్టల్ గదిలో అప్పారావు తన చొక్కాలు కొన్నిటికి స్టాండుకు తగిలించి ఉంచుతారు. వాళ్ళు పరాగ్గాను చిరాగ్గాను ఆ చొక్కాలు తొడుక్కొని వాటితో వెళ్ళి ఎవరి దగ్గరైనా అప్పు చేసుకోవచ్చు. అలాంటప్పుడు అప్పారావు డేగలాగా వాడి మీద వాలి నా చొక్కా పోయి అని గావు కేకబెట్టి ఉన్న పళంగా అది విప్పుకు చక్కా పోయి నిమ్మళంగా జేబులో తడిమి చూసుకోవడం పరిపాటి. ఒక్కొక్కసారి ఆయా నేస్తారు డబ్బుతో ఉన్న ఆ చొక్కాలు గదిలోనే స్టాండ్కి బిగించి ఉంచుతారు. అప్పుడు సరే సరి డబ్బు మటుకు తీసుకుని చొక్కా అట్టే పెట్టి వెళ్ళిపోతాడు. ఆ రోజు తన చొక్కాల కోసం చూశాడు అప్పారావు. నాలుగు పత్తాలు బహుశా డ్యూటీలో ఉండి ఉండాలి అనుకున్నాడు. అప్పారావు కేవలం అప్పులు చెయ్యటమే కాదు, ప్రేమించుకున్న జంటలు విధి ఎంత బలీయమైనా దాన్ని బలహీనపరచి విలనీయుల్ని తన మాటల్లో చిత్తు చేసి ఓడించి భగ్నం కాబోతున్న హృదయాన్ని అవిభక్తంగా పెళ్లి చేసి ఏకం చేస్తాడు, 1000 అబద్ధాలు ఆడి అయినా. గురునాథం భానుమతిని ప్రేమించాడు. కానీ రామయ్య గారు తన కూతురు అన్నపూర్ణని 20 ఏకర్స్ పొలాన్ని గురునాథం చేతిలో పెట్టాలన్న ఆలోచనలో ఉన్నారు. ఆ ఊహతోనే పట్నం వచ్చి సినిమా హాల్లో అనుకోకుండా అప్పారావు రుణలీలలో పడి అయోమయమైపోయాడు. కానక అతని ఇంగ్లీషు అది విని దంగైపోయి హోటల్లో కలిసి కాఫీ తాగుతూ యథాలాపంగా గురునాథం గురించి అడగడంతో అప్పారావు అలవోగ్గా గురునాథం భానుమతుల ప్రేమ కథ చెప్పేసి, రేపు పొద్దున హాస్టల్కి వచ్చి గురునాథాన్ని చూసి అంతా అవుననుకుంటే ఊరికెళ్తూనే తాంబూలాలు ఇచ్చుకోవడమే అన్నాడు రామ. అప్పారావు వచ్చి ఆ విషయం చెప్పగానే బిత్తరపోయి ఏం దారి అన్నాడు గురునాథం. అన్నపూర్ణతో పెళ్లి తప్పి భానుమతిని చేసుకోవడానికి మార్గం ఆలోచించండి. మర్నాడు రామయ్య రానే వచ్చాడు. పొద్దున 8:30. ఇక అప్పుడు అప్పారావు కథని నాటకీయంగా నడిపి, గురునాథం ఇంకా లేవలేదు సార్, రాత్రి పావలా పాయింట్ మీద ఆడాడేమో టైం తెలిసింది కాదు, ఇప్పుడే కన్ను మూశాడు. తన కూతుర్ని చేసుకోబోయేవాడు డబ్బు పెట్టి పేక ఆడతాడని తెలియగాని రామయ్య గుండె గుబేరు. గురునాథం చరిత్ర కొనసాగించారు. ఓ పక్క లెక్చరర్లు పరీక్షలు గిరీక్షలంటూ ప్రాణాలు తీస్తారండి. మా వాడి కాలేజీ వైపు వెళ్ళడం అంటే భయం, దానికి తోడు టర్మ్ ఫీజు ఒకటి కట్ట. రాత్రి పావలా మీద ఆడింది అందుకోసం. ఫీజులు కట్టడం, కాలేజీ ముఖం చూడడు అన్న మరో బాంబు పేల్చి. అలాగే అన్నట్టు మీరొక్క 200 సర్దగలరా? నాకు కాదు సుమండి, మీ కాబోయే అల్లుడికి. పడుకోయే ముందు చెప్పమన్నాడు. కావాలంటే కట్నంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేదా రేపే ఇస్తానని చెప్పమను అని ముక్తాయింపించి. కాబోయే అల్లుడు తనని అప్పడగడు, పైగా కట్నంలో అడ్జస్ట్ చేసుకోమడు. ఆయనకి ఆయన గంగరెత్తులై వెర్రులెత్తి ధమధమలాడుతూ వెళ్ళి ఆనక గురునాథం పట్టుబట్టి భానుమతిని పెళ్ళాడాడు. ఆ పుణ్యం అప్పారావు. పేరులో నేముంది, నేము ఉంది, ఏముంది అంటారు. అప్పారావు అప్పు అడగడానికి పరిచయస్తులే అక్కర్లా, ముక్కు మొఖం తెలియని వాళ్ళని కూడా అడగ. నిజానికి సినిమా హాల్లో అప్పు అడగటం వల్లే రామయ్య గారు పరిచయం. తర్వాత అప్పారావు గురునాథం వాళ్ళ ఊరే ఓ 500 అప్పు అడిగాడు. గురునాథం వాళ్ళ నాన్నని అడిగాడు. రెండు కప్పు ఇవ్వాలి, 500 ఇవ్వు. నిజానికి అప్పారావు సుబ్బారావు అన్న పేరుతో మనసబ్బు గారు గురునాథం వాళ్ళ నాన్న దగ్గర 500 అప్పు కొట్టారు. అతడు అప్పు జమ చేస్తే ఆ డబ్బు తన సుపుత్రుడి మిత్రుడికి ఫిరాయించవచ్చని ముచ్చటపడ్డారు మనసు. ఏమో సుబ్బారావు, మూడునాళ్ల క్రితమే పైకం జమ చేస్తానన్నావు, ఇదేమన్నా బాగుందా అన్నా. సరేనండి, ఆ మాటే నేను మా జతగాడికి చెబుదా ఉన్నా, ఈ పూట తప్పకుండా ఇస్తా అన్నాడు. రాగానే మీకు ఫిరాయించేస్తా అన్నాడు వినయంగా అప్పారావు. నువ్వు ఇవ్వగానే మా పిల్లాడి జతగాడికి ఇవ్వాలి అన్నాడు మనసు. ఇంతలో గురునాథం వచ్చాడు. మబ్బులు విడిపోయాయి. తనకు అప్పు జమ చేయాల్సిన వాడు తన మిత్రుడి మిత్రుడు, పుత్రుడి మిత్రుడు ఒకడేనన్న విషయం మనసపు గారికి తెలిసే. నీ పేరు సుబ్బారావు కదటోయ్ అన్నారు అనుమానం. What is in a name sir? పేరులో నేముంది అన్నాడు అప్పారావు వినమ్రం. నిజమే, పేరులో నేమ్ NAME ఉంది కదా. రుణ హృదయం. సృష్టిలో అప్పుని వివరించిన అప్పారావు పురాణాల్లో చరిత్రలో కూడా రుణాలు దారుణాలకి దాఖలాలు ఉట్టంకిస్తాడు. సృష్ట్యాది నుంచి తన వరకు రుణ చరిత్ర మీద పరిశోధన చేసి డాక్టరేట్ పొందిన డాక్టర్ అప్పారావు అనేక సత్యాలను రుజువులతో సహా మన ముందుంచుతాడు, నమ్మిస్తాడు, నవ్విస్తాడు. అప్పులు మహావాళ్ళు చేశారు. జీవితమే ఒక పెద్ద అప్పు. ధర్మరాజు గారికు రోజున రొక్కం కావాల్సిన వచ్చిన వేళ జతపడక భీమసేనుడిని కుబేరుడి దగ్గరకు పంపి అప్పు తెమ్మని తీర అతను అందాక వెళ్ళి అడిగేసరికి కుబేరుడేమో మీ అన్న వడ్డీ ఇస్తాడా మరి అన్న. రణరంగం తప్ప రుణరంగంలో ఏమంత ప్రతిభాశాలి కాని భీముడు ఠంగుల జవాబివ్వలేక మళ్ళీ భూలోకం వచ్చి అన్నా వినమని కది వడ్డీ పుచ్చుకోకపోతే మనం అప్పు పుచ్చుకోం అని చెప్పు అని కబురం. ధర్మరాజు ఎందుకైనా మంచిదని కుబేరుడు అప్పు ఇచ్చాడు, వడ్డీ వద్దన్నాడు. ఈ ట్రిక్కు భలేగా పనిచేస్తుంది. అలానే ఇంకా చరిత్రలో ఎన్నో ఎటు తిరిగినా గొప్పవాళ్ళ అప్పు చెయ్యని వాడెవడు? రాక్ఫెల్లర్కి ఎంత డబ్బున్నా జేబులో వేసుకొని తిరగడు కదా. ఓ అర్ధన బఠానీలు కొనబోయినప్పుడు చెక్కులు ఇస్తే వాడు తీసుకోడు కదా. అప్పు చెయ్యకేం చేస్తాడు? పక్కవాడి దగ్గర కర్ణుడు దుర్యోధనుడి దగ్గర అప్పు చేసి దానాలు ఇచ్చేస్తూ ఉంటాడు. హరిశ్చంద్రుడు ఇరుగు పొరుగు చక్రవర్తుల దగ్గర అప్పు చెయ్యాలన్న ఊహ పోకపోవటంతోనే నక్షత్రకుడితో నానా అవస్థలు. రుణ ప్రవచనాలు, అతిశయోక్తులు గుప్పించడంలో అప్పారావుని చెప్పుకునే ఇంకెవరినైనా చెప్పుకో. ఒకసారి అర్జెంటుగా 25 కావాల్సి మదరిల్లాకి బాగులేదని టెలిగ్రామ్ వచ్చి ఓ 25 సర్దు అని కనపడ్డ వాళ్ళందరినీ ఎవరూ ఇవ్వరు. ఇది కాదని ఇంకో ఫ్రెండ్ ఇంటికి అవి బెంగళూరులో అద్భుతమైన పిక్చర్ ఆడుతోందిట, మరి నేను వెళ్ళి చూడాలని ఫ్రెండ్ టెలిగ్రామ్ కొట్టాడు. నువ్విస్తే కానీ వల్ల కాదు, ఠంగున పాతికా చేత అవస్థ పడతావేమో, మరో 10 పుచ్చుకోరాదా కాళ్ళ వేళ్ళ బతిమాలాడు ఆ ఫ్రెండ్ సినీ పతివ్రతలాగా. అప్పారావు అప్పు అడిగినప్పుడు గబుక్కున ఎదుటివాడు ఎంతో కొంత ఇచ్చేయటం నయం. లేకపోతే నిమిష నిమిషానికి అప్పారావు అడిగే అప్పు రేటు అలా అలా పెరిగిపో. మా నాన్న మనీ ఆర్డర్ పంపగానే నీకు 10 రూపాయలు అప్పిస్తా కానీ రేపటి సమస్య చూడరా, ఈ పెళ్లి జరిగితే నేను చచ్చిపోతా, జరగకపోతే మా నాన్న చంపేస్తా ఎలా అన్నాడు గురు. అప్పారావు అభయమిచ్చాడు. ఆల్ రైట్ గురునాథం, అన్నపూర్ణతో పెళ్లి తప్పిస్తే మార్గం ఆలోచిస్తా కానీ నువ్వు ఇందాకట మాటిచ్చావు చూడు, ఏది నీ నాన్న మనీ ఆర్డర్ పంపగానే నాకు 15 అప్పిస్తానన్నావే, ఆ 20 కనుక ఇప్పుడెప్పుడైనా అడ్వాన్సుగా అప్పు తెచ్చి ఇచ్చావు నాకు బుర్ర అమోఘంగా పని. తెల్లారేసరికి ఫస్ట్ క్లాస్ ఐడియా ఇప్పుడు నేను మళ్ళీ నీ పాతికా నీకు పువ్వుల్లో పెట్టి ఇస్తా, డబ్బు రాగానే ఏమంటావు? బాగా ఆలోచించు. 30 రూపాయల అప్పుతో నీ జీవితమంతా బ్రహ్మాండంగా ఎదిగిపోయే ఐడియా ఇస్తా. అలా 10 నుండి 50 వరకు రేటు అలా అలా పెంచారు. రుణవృక్షం కింద రుణబుద్ధుడుగా మారి అప్పారావు ప్రపంచ తంత్రం యొక్క పరమ సత్యాన్ని బోధిస్తారు. పరిచయాలు, స్నేహం, అంతర్జాతీయ సంబంధాలు ఎలా పుట్టి పెరిగి విరుగుతాయని అప్పుల మూలాన్నే కదా అంట. అవసరం కోసం అప్పు చెయ్యటం లోకంలో సహజం. కానీ అప్పారావుకి సహజమైన ప్రవృత్తి అప్పు చెయ్య. ఈ విషయాన్ని అందాల రాముడి సినిమాలు అప్పారావు చేత పలికిస్తాడు రమణ.
చంద్రుడెందుకు వెన్నెల కాస్తాడు? పువ్వులెందుకు పూస్తాయి? పిల్లలెందుకు నవ్వుతారు? కోకిలెందుకు కూస్తుంది? కృష్ణశాస్త్రి ఎందుకు పొయట్రీ రాస్తాడు? ఈ అప్పారావు అందుకే అప్పులు చేస్తాడు. ఈ విధంగా అప్పుల్ని, వాటి వల్లే జరిగే తప్పుల్ని, మెప్పుల్ని, ముప్పుల్ని అన్నిటినీ ఉప్పు అనిపించేట్లు రుణానంద లహరి తెలుగు పాఠకులు అందించారు రమణ. రేపు పంచతంత్రం అనే దాని మీద తెలుసుకుందాం.